హాయ్ అండి, మన పెద్దవాళ్ళ కాలంలో చేసుకునే చింతకాయ పప్పు అండి. నేను ఎలా చేస్తానో చేసి చూపించేస్తాను. పులుపు మీరు తగినంత వేసుకోండి చింతకాయలు, కందిపప్పు, పచ్చిమిర్చి, ఒక్క టమోటా, ఒక ఉల్లిపాయ. ఒక గ్లాస్ కందిపప్పు అండి, బాగా కడుక్కున్నాను చూడండి శుభ్రంగా. ఇందులోకి సరిపడమైన పచ్చిమిర్చి వేస్తున్నాను, కారము, ఒక టమోటా, ఒక ఉల్లిపాయ. ఈ చింతకాయలండి నేతకాయలు, ముదిరి అయితే కాయలు కాయలు వేసి ఉడకబెట్టి పక్కకు తీసేసుకోవచ్చు, తీసి పిప్పి పిండేసి వేసుకోవచ్చు, లేదా సపరేట్ ఉడకబెట్టి వేసుకోవచ్చు. చింతకాయలు ఈ నేతవి అలాగే వేసేస్తున్నాను నేను, మెదిగిపోతాయి. కొద్దిగా వెల్లుల్లి 2 రెమ్మలు, పసుపు అండి తగినంత, వాటర్ వేసుకుందామండి. మూత పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. ఒక 7 విజిల్ రానిచ్చుకుందామండి. అప్పట్లో పెద్దవాళ్ళు చేసుకుంటా ఉన్నారండి ఎక్కువ చింతకాయ పప్పు, సంగటి చాలా బాగుండేది. చూడండి ఈ విధంగా ఉడకాల మెత్తగా. చింతకాయలు ఏం నేత ఏం బాగుంటాయి మెదిగిపోతే. తగినంత ఉప్పు వేసి మెత్తగా నెనుపుకుందాం. పెన్నం పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్ వేస్తున్నాను. పోపు దినుసులండి, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు. ఇప్పట్లో పిప్పి తీసేస్తూ ఉంటామండి. నేతకాయలైనా ఒరే ఒకరు ఇది ఉంది పిప్పి తీసేద్దాము అని అనేసి అనుకుంటారు. కానీ మేము పెద్దవాళ్ళ కాలంలో మేము ఎలా చేసుకుంటామో అదే విధంగా చూపించేస్తున్నాను మీకు. మేము పిప్పితో సహా వేసుకునే తింటాం, లేత అయితే బాగుంటుంది. కలుపుకునేప్పుడు వచ్చేస్తుందండి.
చూడండి, ఇలా ఎర్రగా యాగనీయాల, అప్పుడు పోపు బాగుంటుంది. ఈ పుట్లో ఇవన్నీ వేస్తున్నామండి. అప్పట్లో మేము ఒడి వేసుకుంటాం మేము. ఇందులో పప్పు వేసేయాలని. మేము అప్పుడు పెద్దవాళ్ళ కాలంలో ఒడియం తయారు చేసి పెట్టుకుంటున్నారు. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఆ వడియం వేసి ఆయిల్ వేసి చేసుకుంటే చాలా బాగుంటా ఉంది. ఇప్పట్లో ఎవరు చేస్తున్నారండి ఇది? కొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి, ఉడికింది. ఈ మాత్రం ఉడికితే చాలు, స్టవ్ కట్ చేసేస్తాము. రెడీ అయిపోయిందండి మన పెద్దవాళ్ళ కాలంలో చేసుకుండే చింతకాయ పప్పు అండి. రాయలసీమ సైడు ఎక్కువ చేసుకుంటామండి. సంగట్లేకైనా, సొద్ద సంగట్లేకైనా, రాగి సంగట్లేకైనా, అన్నం లేకైనా చాలా బాగుంటుంది. ఇలాగే చేసుకోండి.